నన్ను అప్పుడే ముసలాన్ని ఎందుకు చేశావు? రచన శ్రీహరికృష్ణ. ఛ ఛ ఛ ఛ, ఏమిటి నా బ్రతుకు? ఏ విషయంలోనూ నాకు తృప్తి లేదు, సుఖం లేదు. ఏదో సాధించాలి, మంచి పేరు సంపాదించుకోవాలనే తపన ఎందులోనూ కలిసి రావడం లేదు. ఛీ, వేధవ బతుకు, దీనికంటే చావే నయం. జీవితంలో ఏదో సాధించాలనే ఆశ, ఏదో సాధించి నా జీవితానికి సార్థకత సాధించాలనే కోరిక ఏదీ తీరి చావడం లేదు. భగవాన్, ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు? ఏ, నేను చేసిన తప్పేంటి? జీవన్మృతుడు కావాలనే నా తపన. నువ్వు ఎన్ని ఆటంకాలు కల్పించినా నా పట్టుదలను మాత్రం విడవను, సాధించి తీరుతా చూడు. నీతో ఛాలెంజ్ చేసి గెలవడం అనేది సాహసమే అనుకో. అయినా నువ్వే చెప్పావుగా, కృషితో నాస్తి దుర్భిక్షం అని. సాధిస్తా. నే చచ్చేలోపు చిన్న పనైనా పదుగురు మెచ్చేటట్టుగా చేసి నా కోరిక, నా తపన తీర్చుకుంటా. చిన్నప్పటి నుండి ఇంతే నా జీవితం. చదువులో ఫస్ట్, ఆటల్లో పర్వాలేదు, కథలు కవితలు రాయడంలో నటనలోనూ పర్వాలేదు. మరి ఎందుకు నా జీవితం గొర్రెతోక అంత బెత్తడే అన్న చందంగా తయారైంది? అన్నిట్లోనూ అనుభవం ఉంది, మరి ఒక్క దాంట్లోనూ పర్ఫెక్షన్ లేదు. ఎందుకని? బద్ధకమా, పొగరా, నిర్లక్ష్యమా, ప్రోత్సాహం లేక, నిర్లిప్తత? ఏమో, అన్నీ అయి ఉండొచ్చు. మరి ఎప్పుడు నేను అనుకున్నది సాధిస్తా? నా జీవితానికి, నా మనస్సుకు తృప్తి దేనికైనా టైం రావాలి. ఎలా వస్తుంది? మనమే సృష్టించుకోవాలి, మనమే కల్పించుకోవాలి. అవును, మనమే కల్పించుకోవాలి. కష్టపడాలి, లేదా కాకా పట్టాలి. ఛీ, రెండవది మనకి చేతకానే కాదు. ఎలాగైతేనే నే చచ్చేలోపు నేనేంటో, నా టాలెంట్ ఏమిటో ఈ ప్రజలకి తెలపాలి. కొంతకాలమైనా నేను వారికి గుర్తుండాలి. ఎస్, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. అరే రే రే రే, ఎంతమంది పేరున్నవారు, ఎంతమంది సెలబ్రిటీలు, అంతా ఒకేసారి ఈ భూమి మీద ఊడి పడలేదు కదా. కష్టంతోనే పైకి వచ్చారు, మంచి అవకాశం వచ్చి ఉంటుంది, రాణించారు, సెలబ్రిటీలు అయ్యారు. మరి అలాంటి అవకాశం నాకు రాదే, ఎప్పుడు వస్తుందో ఏమో. అసలు నేను సెలబ్రిటీగా మారతానా? ఆ అదృష్టం నాకుందా? నాట్యం, రచనలు, నటన, గానం, క్రీడలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇలా ప్రతి రంగంలోనూ నాకు ఉత్సాహం ఉందే. నటన, రాయడం ఈ రెండిట్లోనూ ఓ మాదిరి పట్టుంది. ప్రోత్సాహం, అదృష్టం రెండూ ఉండాలి. అవి రెండే నాకు కొరవడ్డాయి. కొంతమంది సెలబ్రిటీలను చూస్తుంటే ఆనందం వేస్తుంది.
అసూయ కలుగుతుంది. ఎంతమంది ఎంతమంది అభిమానులు నాకు చాలామంది ఉన్నారు. ప్రతి రంగంలోనూ ఉన్నారు నాకు అభిమానులు. అంటే అభిమానులు అంటే నన్ను అభిమానించేవాళ్ళు కాదు, నేను అభిమానించేవాళ్ళు. ఇలా ప్రతి రంగంలోనూ ఉన్న సెలబ్రిటీలందరి పేర్లు చెప్పాలంటే పెద్ద గ్రంథమే అవుతుంది. కానీ ఓ విషయంలో నీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కొంతమందికి కొన్ని రంగాల్లోనే అభిమానం, ప్రేమ ఉంటాయి. కానీ నాకు మటుకు చాలా రంగాల్లో అభిమానం కలిగించే ఉత్సాహం కలిగించావు. Thanks, thanks భగవంతుడా. నాకు ఓ రోజు వస్తుంది, అప్పుడు చూపిస్తా నా ప్రతాపం. సాధిస్తా, తప్పకుండా సాధిస్తా. ఏంటండి రాత్రంతా ఏదో కలవరుస్తూనే ఉన్నారు, నిద్రపట్టలేదా? ఒకటే కలవరితడు, ఒకటే అర్థమై చావలేదు. చెబుదామంటే సాధిస్తా, తప్పక సాధిస్తా అనేదే కొద్దిగా గట్టిగా కలవరించారు. ఏంటి, ఏం సాధిస్తారు? ఏదైనా కల వచ్చిందా ఏమిటి? కలవరించానా? నిజమా? నాకైతే ఏమీ గుర్తుకు రావడం లేదే రాజ్యం. సర్లేండి, లేచి మొహం కడుక్కోండి, కాఫీ కలుపుకొస్తా. లేవబోతుంటే కాల్ రింగ్ అయింది. హలో, ఎవరు? నమస్కారం, గుడ్ మార్నింగ్ మురారి గారు. ఏమిటి ఎవరు అని అడుగుతున్నారు? నా నంబర్ ఫీడ్ చేసుకోలేదా? ఓహో, మీరా భాస్కరం గారు, నమస్తే నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ మధ్య నా సెల్ పోయింది, నెంబర్స్ ఏమీ లేవు. మొన్ననే ఇంకో సెల్ తీసుకున్నా, ఇప్పుడే ఫీడ్ చేసుకుంటా. Thanks అండి, గుర్తుపెట్టుకుని మరీ ఫోన్ చేశారు. ఏమిటి విశేషం? విశేషమేనండి బాబు, వచ్చే నెల రాజమండ్రిలో నటరాజా కల్చరల్ అసోసియేషన్ వారి హాస్య నాటికల పోటీ ఉంది. మనల్ని స్క్రూటినీ ఇవ్వకుండానే వేయమని చెప్పారు. అందుకని మనం లోగడ వేసిన నాటకం కూపస్థ మండూకం వేద్దాం. మీరు లోగడ వేసిన పాత్రే వేస్తారా అని అడగడానికి ఫోన్ చేశా. మీరు ఓకే అంటే కనుక 5 రోజులు రిహార్సల్ చేద్దాం. ఓ బ్రహ్మాండం, తప్పకుండాను. స్టేజ్ ఎక్కి ముఖానికి రంగు పోసుకుని చాలా రోజులైంది. నా తరఫు నుండి ఓకేనండి, శుభం, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ భాస్కర్ ఫోన్ కట్ చేశారు. అరే, రాత్రి అనుకున్నానా లేదో, తెల్లారే ఫోన్ శుభసూచకంగా కనపడుతోంది. నాయనా నటరాజా కరుణించు అంటూ మనసులో దండం పెట్టుకున్నాడు.
పార్వతి, నేను లేటుగా ఇంటికి వస్తా. రాత్రి 8కో 9ో అవుతుంది. కంగారు పడతామని ఫోన్ చేశా. ఏమిటి, ఏదైనా పుక్కిలింతల కార్యక్రమా? ఛ, అదేం కాదులే. నేను రామారావు గారు రవీంద్ర భారతిలో హాస్య నాటికల పోటీలు జరుగుతున్నాయి, అవి చూసి వస్తాం. భోజనం చేస్తారా? వాళ్ళేం భోజనాలు పెట్టరు, వంట చెయ్యి అంటూ ఫోన్ కట్ చేశాడు ధనుంజయ. రామారావుకి నాకు నాటకాలంటే చాలా ఇష్టం. పొద్దుట బస్సులో వెళ్తుంటే రవీంద్రభారతి ముందున్న బ్యానర్ చూసి సాయంత్రం వెళ్దాం అనుకున్నాం. ఏదో ఒకటి టైంపాస్. జన్మకు శివరాత్రి అన్నట్టు ఎప్పుడో ఓసారి ఈ సినిమా చూడడం. మంచి సినిమాలు వచ్చినా చూసే భాగ్యం ఎక్కడా? బడ్జెట్ పద్మనాభన్ అయ్యే. అందుకే ఇలా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే చూసేయడమే, లేకపోతే ఓ 4-5 గంటలు వేస్ట్ అంతే. నాకా భాగ్యం అన్నా ఉంది. పాపం పార్వతికి అది లేదు. ఏదో ఇంట్లో టీవీలో సీరియల్స్ అవి చూడటం తప్ప. నన్ను కట్టుకున్న పాపానికి దానికి ఆ శిక్ష పాపం. ఏనాడు నోరు తెరిచి అడిగిన పాపాన పోలేదు. మంచి అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ దాంది. ఛ, ఏమీ చేయలేకపోతున్నా. నా సరదాలు మటుకు తీర్చుకుంటున్నా కానీ అని ఫోన్ పెట్టేసిన తర్వాత అనుకుంటుండగా రామారావు వచ్చాడు. ఎరా బయలుదేరదామా? ఒక్క నిమిషం, టేబుల్ సర్ది వాష్రూమ్కి వెళ్ళొస్తా. ఇద్దరు రవీంద్రభారతి చేరుకున్నారు. ఫుల్ అయ్యింది థియేటర్. ఓ మూల 2 కుర్చీలుంటే కూలబడ్డారు. రసజ్ఞులైన ప్రేక్షకులకి వందనాలు. నేటి నుండి 3 రోజుల పాటు ఈ హాస్య నాటికల పోటీలు జరుగుతాయి. నేటి రెండవ ప్రదర్శనగా హైదరాబాద్ ముద్గులా క్రియేషన్స్ వారి కూపస్థ మండూకం నాటిక మొదలైంది. ప్రతి డైలాగ్స్కి హాల్ అంతా గొల్లుమని నవ్వు. అందరూ సీనియర్స్ నటులేనేమో అదరగొట్టేశారు. ఒకరిని మించి ఒకరు పోటీగా నటించారు. ముఖ్యంగా మురారి బ్రాహ్మణ పాత్రధారి అదరగొట్టాడు. భలే ఉందిరా, భలే భలే పంచులతో నాటకం అదరగొట్టారా, కడుపుబ్బా నవ్వేం అంటూ నాటకం కాగానే బయటికి వచ్చి ఇంటికి బయలుదేరారు ఇద్దరూను. ఒరేయ్, నాకైతే ఆ బ్రాహ్మణ పాత్రధారికి మటుకు కంపల్సరీగా ఉత్తమ హాస్యనటుడు ప్రైజ్ వస్తుందిరా, ఎందుకో అట్లా అనిపిస్తుంది నాకు. రవీంద్ర భారతి నుంచి బయటకు వస్తూ అన్నాడు ధనుంజయ రామారావుతో.
మరికొద్దిసేపట్లో మీరంతా ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్న విజేతల వివరాలు మా సంస్థ సెక్రటరీ గారు ప్రకటిస్తారు. ఉత్తమ తృతీయ ప్రదర్శన నిడదవోలు కళావాహిని వారి నాటిక తదిగణతం. రెండవ ఉత్తమ ప్రదర్శన విజయవాడ గౌతమి వారి జర భద్రం తంబి. ఉత్తమ మొదటి ప్రదర్శన హైదరాబాద్ వారి కూపస్థ మండూకం. టెన్షన్ మొదలైంది మురారిలో. అన్నీ అనౌన్స్ చేసేస్తున్నారు, ఒక్కటి దానికి రాలేదు. పక్కాగా ఏదో ఒక ప్రైజ్ వస్తుందని అనుకుంటున్నాం కానీ ఇంకా ఆఖరి విజేత ఉత్తమ హాస్య నటుడుగా ఊహించండి ఎవరో. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నాటికలోని పాత్రల పేర్లు చెప్పారు. సారీ సార్, మీ అంచనాలన్నీ తప్పు. ఉన్న ఒక్క గంట నాటికలో తన పాత్ర 10 నిమిషాలైనా ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించిన కూపస్థ మండుకం నాటికలో బ్రాహ్మణ పాత్రధారి శ్రీ మురారి గారు. చప్పట్లతో హాలు దద్దరిల్లింది. వణుకుతున్న చేతులతో ప్రైజ్ అందుకుంటున్న మురారికి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తన నటనా జీవితంలో మొట్టమొదటి ప్రైజ్ అందుకున్నాడు. ప్రతి పేపర్లోనూ తన పేరు చూసుకుని మురిసిపోతున్నాడు మురారి. అదృష్టం తన్నుకొచ్చి తర్వాత చాలా నాటికలు వేశాడు. మళ్ళీ రెండుసార్లు, ఓసారి ఉత్తమ క్యారెక్టరు యాక్టర్గాను, మరోసారి ఉత్తమ సహాయ నటుడిగాను అవార్డు అందుకున్నాడు. దేని మీదైనా ఇష్టం ఉంటే ఓ పట్టణ పోదు. ఏ రచయితకైనా, ఏ నటుడికైనా, ఏ రంగంలో వారికైనా ఇది తప్పదు. ఇంకా ఇంకా సాధించాలనే పట్టుదల, కసి పెరిగాయి. అలానే పట్టుదల పెరిగింది మురారిలో. కానీ రాజ్యం ఏమిటై వేళ ఒళ్ళంతా నలుసుగా ఉంది, జ్వరం కూడా వచ్చినట్లుగా ఉంది. వారం రోజుల్లో నాటకం, మెయిన్ క్యారెక్టర్ నాదే. ఏమిటో ఈ మధ్య డైలాగ్స్ చెప్తుంటే తడబడుతున్నాయి, మర్చిపోతున్నా, డైరెక్టర్ గారికి విసుగు తెప్పిస్తున్నా. ఇక చాలండి అంటే వినరు. అయ్యగారి వయసు ఎంతో తెలుసా? 68 ఏళ్ళు. ఓపిక ఎక్కడుంటుంది? బజారుకి వెళ్ళి 10 సరుకులు తెండి అని చెప్తే ఏ రెండో మర్చిపోతారు. ఇంకా మానేయండి ఈ నాటకాలు. హాయిగా ఇంట్లోకి కూర్చోక ఎందుకు ఈ హైరాణ? పిల్లలకు తెలిస్తే మిమ్మల్ని అనరు, నన్నే అంటారు ఎందుకు పంపుతున్నామని. వయసు వచ్చిన తర్వాత జ్ఞాపకశక్తి తగ్గడం మొదలవుతుంది. ఇంకా మానేయండి. నిజమే రాజ్యం చెప్పింది. 68 ఏళ్ళు మామూలు కాదు. ఏంటి స్వామి, అప్పుడే నాకు ముసలిదనం ఇచ్చావు, అప్పుడే ముసలాన్ని చేసావు. ఆరే దీపానికి వెలుగెక్కువ అన్నట్లు. పోన్లే, కనీసం 3 సార్లైనా ప్రైజ్ సంపాదించావు.
కొద్దిలో కొద్ది నయం, వయసులో ఉండగానే నాలాంటి వాళ్ళకి పేరు వచ్చేటట్లు చేయి స్వరాదు. ముసలాళ్ళు అయిన తర్వాత ఆ తీపి గుర్తులన్నీ గుర్తు చేసుకుని హాయిగా ఆనందంగా శేష జీవితం గడుపుతాంగగా. అందుకే నాదో విన్నపం, వయసులో ఉండగానే అందరి చేత వారి వారి ప్రతిభను ప్రతిబింబించేట్లు చెయ్యి. ఇదే నా ప్రార్థన స్వామి. ముసలి వాళ్ళైన తర్వాత ఆఫర్సు వస్తే ఎలా స్వామి, ఓపిక ఉండొద్దు. సర్లేవే, ఇదేనా నీ వేసే ఆఖరి నాటకం, ఇంకా ఆపేస్తాలే. ముసలాన్ని అయిపోయాక, ముసలాన్ని చేసేసాడుగా భగవంతుడు. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కళాకారుల్లో ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయండి. వాళ్ళందరి ఫీలింగ్స్ని గ్యాదర్ చేసి ఈ చిన్న కథ రాశా. నచ్చితే షేర్ చేయండి ప్లీజ్.